అంటే మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, ఆయన ఆశీర్వాదం ఉంది దీంట్లో. ఆయన ఇది చూసిన తర్వాత చెప్పండి రమేష్ ఏం చేయాలి నేను అంటే, మీరు ఇట్లా ఓపెనింగ్కి రావాలి, మీరు ఎంత తీసుకుంటారు, మీకు ఏం కావాలన్నారు. అసలు మీరు మొత్తం చెప్పండి, ముందు నాకు మ్యాటర్ చెప్పండి అన్న. ఇట్లా ఇట్లా థర్టీ పర్సెంటేజ్ తగ్గిస్తామండి మెడిసిన్స్ మీద. చాలా వరకు మెడిసిన్స్ ఉన్నాయి, కొన్ని మెడిసిన్స్ అయితే లేవు. కానీ ఒక మంచి దృక్పథంతో వాళ్ళు చేయాలనుకుంటున్నారు వాళ్ళు అన్నప్పుడు నేను చెప్పాను, నేను వస్తాను కానీ నాకు ఒక కండిషన్, మీరు అది ఒప్పుకుంటే నేను వస్తానని చెప్పి చెప్పాను. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఎక్కడ యాడ్ ఇవ్వలేదు, మెడిసిన్స్కి నేను యాడ్ ఇవ్వలేదు. మెడికల్ షాప్ వెళ్ళాను, మిత్రులు అడుగుతారు అది ఓకే, మెడికల్కి నేను యాడ్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇది యాడ్, నేను చెప్పేది ఏంటంటే this is an advertisement. ఎందుకంటే ఇక్కడ అన్ని విషయాలు ఇక్కడ కలిసి ఉన్నాయి. ఇక్కడ మహేష్ గారు వచ్చి, మహేష్ గారు నాకు డబ్బులు వద్దు, అంబాసిడర్ ఉండమంటారే నేను ఉంటాను, కానీ ఒక కండిషన్ ఉంది. రమేష్కి ఇప్పుడే చెప్పాను, మీరు ఇట్లా అనౌన్స్ చేయాలి. మా ఫిలిం అండ్ టీవీ సర్కిల్కి టెక్నీషియన్స్కి మెయిన్గా, తర్వాత పేద కో అంటే ఈ జూనియర్ ఆర్టిస్టులు ఎవరైతే కొంచెం కష్టాలు ఉన్నారో, మందు అంటే మెయిన్ ఇందాక కూడా ఎవరో చెప్పారు, మెయిన్ రోగాలు వచ్చేది బ్లడ్ ప్రెషర్ అండ్ డయాబెటీస్ వల్ల. అది కొనుక్కోవడానికి డబ్బు లేక అది వదిలేస్తున్నారు, అక్కడి నుంచి వేరే రోగాలన్నీ వస్తున్నాయి. సో మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే మీరు చెప్తున్న డిస్కౌంట్ కన్నా తక్కువ ఇస్తే నేను వస్తాను, నేను ఓపెనింగ్ చేస్తాను, లేకపోతే నన్ను వదిలేయండి అన్నాను. లేదు సార్ నేను ఇప్పుడే మాట్లాడతాను చెప్పి రమేష్ మహేష్ ఇద్దరు మాట్లాడుకొని, మీరు చేసేది మంచి కార్యక్రమం అండి, ఎందుకంటే మేము మాట ఇవ్వాలి మీకు, మేము మాట ఇస్తున్నామండి, మీ film and T V technicians artist అని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మేము ఇస్తామని చెప్పారు. అప్పుడు నేను ఈ ప్రోగ్రామ్కి నేను ఒప్పుకున్నాను, ఈరోజు వచ్చున్నాను. మీద ఉన్నారు మహేష్ గారు, మాట ఇచ్చారండి. ఇది కేవలం మా సినిమా అంటే టీవీ టెక్నీషియన్స్ ఎందుకంటే కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇది నేను చేస్తున్నానండి.
अरे सर प्लीज इधर इधर भी आपको बुलाना पड़ता है।
ఏ రూపాయి నయా పైసా తీసుకోకుండా నా సేవలు అంబాసిడర్గా ఇది ఎక్కడెక్కడ వీళ్ళు నన్ను అడుగుతారో అన్ని చోట్లకి వెళ్తాను, ఇదే కండిషన్ మీద నేను వెళ్తాను. సో ఎందుకంటే ఈరోజు వైద్య దానాలు చాలా ఉన్నాయి, అయితే వైద్య దానం అనేది చాలా గొప్ప విషయం. ఎంతోమంది జీవితాన్ని, ఎంతోమంది కాపురాలు వాళ్ళు కాపాడతారు. భగవంతుడి ఆశీర్వాదాలు వాళ్ళ ఫ్యామిలీకి ఉండాలి, వాళ్ళకి ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి పేరు తెచ్చి ఈ విధంగా వాళ్ళకి కొంచెం, ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేయాలంటే వాళ్ళు కూడా కొంచెం డబ్బులు కావాలి కాబట్టి, స్టాఫ్ ఉండాలి కాబట్టి ఆ మాత్రం వాళ్ళకి ఇవ్వాలి. మిగతా అన్ని మ్యాక్సిమం వాళ్ళు చేస్తున్నారు, అన్నీ అడిగాను, చాలా వరకు డిస్కౌంట్ ఉంది. సినిమా ముఖ్యంగా మా ఫిలిం అండ్ టీవీ టెక్నీషియన్స్కి, ఆర్టిస్ట్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కన్సెషన్ ఇది ఉపయోగించుకోండి. దయచేసి మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, సిగ్గుపడకుండా వచ్చి మీరు మందులు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీ ఫ్యామిలీకి ఏదైతే మీరు వచ్చి ఇక్కడ తీసేసుకోండి. మీ కార్డు, మీ ఐడి కార్డు మటుకు దయచేసి చూపించి మిస్యూజ్ మటుకు దయచేసి చేయొద్దు. ఎందుకంటే మంచి మనసుతో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దయచేసి మిస్యూజ్ చేయొద్దు. ఇలాంటి వాళ్ళు మనకు కావాలి, ఇలాంటి షాప్స్ చాలా రావాలి, ఇలాంటి మనుషులు అచ్చా దేశం మొత్తం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ వాళ్ళు ఉండాలి కాబట్టి వాళ్ళని మీరు కాపాడాలి, అది మీ చేతిలో ఉంది. But at the same time మీరు వచ్చి మీరు హ్యాపీగా మీరు మందులు తీసుకోండి. Thank you.
సో ఆ, ఈ మంచి మంచి కార్యక్రమము మన తెలంగాణలో, ఏపీలో ప్రారంభం జరుగుతుంది. జెనివిస్ రెమెడీస్ అని సెవెన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ ఇది. అది ఆల్రెడీ రెండు వేల ఫ్రాంచైజీస్తోని రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆపరేట్ అవుతుంది. సో జెనివిస్ రెమెడీస్ ముఖ్య కారణం ఏంటిదంటే, ఫ్యాక్టరీ నుండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన మెడిసిన్స్ డైరెక్ట్ రీటైలర్ వాళ్ళకు అందించడం జరుగుతుంది ఫ్రాంచైజీ అవుట్లెట్స్ ద్వారా. ఇది ఈ జ శ్రీ మార్కండేయ జనరిక్ మెడికల్ స్టోర్, ఇది అలాంటిది ఒక ఫ్రాంచైజే. సో ఈ ఫ్రాంచైజీ ఫస్ట్ ఫస్ట్ షాప్ తెలంగాణలో ఓపెన్ అవ్వడం వల్ల ఇక ముందు ఎవరైనా నిరుద్యోగులు, జాబ్ జాబ్ పరంగా చూసే వాళ్ళకందరికీ ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్తో వాళ్ళు కూడా ఫ్రాంచైజీ పెట్టుకోవడానికి, ఇందులో సెవెన్ ఇయర్స్ అనుభవం ఉన్న జెనివిస్ రెమెడీస్ సాఫ్ట్వేర్ నుండి ఎవరైనా ఈ షాపు పెట్టుకొని నలుగురికి సేవ భావనతో ఉన్న కూడిన ఇది ఒక బిజినెస్.